బండి మీద ఎట్ట కట్టాడు?
అంటే గానే అంటారు. రోడ్డు దేవుడు ముట్టడం మళ్ళీ సొరంగాలు ఉంటాయి లోపల. నీళ్ళు ఉండవు మళ్ళీ లోపల పోయినాక. వాళ్ళు పెట్టింటారు అట్లా. స్నానం చేసే వాళ్ళు కూడా రాని.
అన్ని రాళ్ళు
ఇప్పుడు కింద సొరంగాలు ఉంటాయి, వాళ్ళ వజ్రాలు అన్ని దాబెట్టేది నీట్గా ఉంటాయి. వాళ్ళు సినిమాలు చూస్తారు మీరు.
సినిమాలో చూపించినారా నీకు తెచ్చింది.
తనంతా దేవశీడుతామండి.
విగ్రహాలు విగ్రహాలు రైట్ రైట్
దిగండి దిగండి రా.
విగ్రహాలు తీస్తే అవి సొరంగాలు అవి ఉంటారు లోపల.
రైట్, అవే సొరంగాలు.
విగ్రహాలు ఆ బొమ్మల నుండి బొమ్మలు తిప్పి వాళ్ళు కరెక్ట్ పెట్టాలి బొమ్మలు.
రైట్ రైట్.
పట్టు వాటర్ ప్యాకెట్లు.
అప్పుడు పోతాయి.
ఈడాడ లూప్ ఉంది, దాని తగ్గట్టుగా దాని తగ్గట్టుగా లూప్ ఉంది.
ఆ?
అదే
పైన పైన విగ్రహం ఉంది చూడు, అది తీయొచ్చు చూడు.
పురాతన బావి.
అది తీస్తే ఉన్నట్లుంది గులోపలనే గుహ ఉంది.
ఆ విగ్రహం లోపల గో ఉంది.
యా విగ్రహం లోపల
అది తీస్తాగా పైన పైన టాప్ టాప్లో
ఆడ కదా
గో ఉంది దాంట్లో.
అది తీస్తే
సొరంగ మార్గం ఉంటుంది.
చొప్ప గో ఉంది. దుంకగట్టి పైకి రా.
దాంట్లో వజ్రాలు ఉన్నాయండి.
అట్లా భూవల్ల నీళ్ళలోనే ముందు లోపలికి పోలే. ఎక్కడైనా మళ్ళీ సొరంగాలు ఉంటాయి అవి. ఎక్కడైనా పెట్టింటారా
ఆ రాయి దొబ్బితేనేమో లోపలికి అది ఉంది.
లోపలే ఉంది సొరంగం. అట్లా కింద నంది, దానికి ఆ దాన్ని ఉండి కానీ ఏదైనా ఉంటుంది,
వజ్రం తీసుకురానే.
దాన్ని ఉండి కానీ ఏదైనా ఉంటుంది.
ఏదైనా రాయి తీసుకురండి చూస్తాం, వేస్తాం ఎంత ఎంత లోతు.
ఆడేమని ఉంటే లేచి వచ్చాయి అన్నీ ఇట్లా ఆడినాడే మళ్ళీ పేర్లు తెచ్చుకున్నాను మళ్ళీ.
రాయలేదు అట్లా. అట్లా వాళ్ళు ఏంటి ఆ బొమ్మలు చెక్కేది గుర్తులు కాదు బొమ్మలు.
దాని మళ్ళీ నీళ్ళు.
సొరంగము నీళ్ళు లోపల మళ్ళీ పోయినాక సొరంగంలో పోయినాక నీళ్ళు ఉండవు. వాళ్ళు తెలియదు అది.
మనమంతా ఇంజనీర్ చదవాలి ఇవన్నీ కట్టాలంటే.
ఇంజనీర్ చదివినా కానీ ఇంత తెలివి రావు మనకి.
అప్పట్లో చదువులు లేవు, ఏం లేవు.
చదువు లేకున్నా కానీ ఎంత బందోబస్తుగా కట్టినారు ఇదంతా.
అన్నీ ఆ ఎక్స్పెరిమెంట్లు ఈ ఎక్స్పెరిమెంట్లు ఇదే.